నమస్కారం, R T I nine news కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా సుల్తాన్ నగర్, నటరాజ్ నగర్, బి శంకర్ లాల్ నగర్, నేతాజీ నగర్లలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ఇంటింటికి తిరిగి ఓటర్లలను కలసి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ పథకాల అమలును ఓటర్లను కలసి మంత్రి దామోదర్ రాజనర్సింహ వివరించారు. పేదల సంక్షేమం కోసం ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందలు యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, ఐదు వందలు కే సబ్సిడీ గ్యాస్ సిలిండర్, సన్నబియ్యం, నూతన రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు వంటి పథకాలను అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. నవీన్ యాదవ్ స్థానికుడు కావడంతో ప్రజల సమస్యలపై పూర్తి అవగాహన ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు, విద్య, వైద్యం వంటి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తుందన్నారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఇంటికి స్వయంగా వెళ్లి వారితో కలిసి చర్చించారు. పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో భాగంగా ఎర్రగడ్డ బస్తీలలో మోటార్ సైకిల్ పై తిరిగి కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ విస్తృతంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు తరలివచ్చి ప్రచారంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా M L C Dande Vithal, M L A doctor Rajesh Reddy, corporator Vijaya Reddy తదితరులు మంత్రి వెంట ప్రచారంలో పాల్గొన్నారు.